పుష్ప టూ సినిమాతో ఫస్ట్ అవార్డు తీసుకున్న Icon Star Allu Arjun, అదే Sakshi Award. ఈ సినిమా మెయిన్ హీరోగా మన అల్లు అర్జున్ గారు అయితే సాక్షి అవార్డు అయితే తీసుకోవడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన పుష్ప టూ అవార్డ్స్ అయితే స్టార్ట్ అయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ అవార్డు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి అవార్డ్స్ అయితే చాలా వస్తాయి, కానీ ఈ అవార్డు అయితే మన అల్లు అర్జున్ గారు అయితే రిసీవ్ అయితే చేసుకోలేకపోయింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మన అల్లు అర్జున్ అన్న గ్లోబల్ మొత్తం ఫేమస్ అయిన యాక్టర్ అని చెప్పుకోవచ్చు. తన అప్కమింగ్ మూవీస్ మీద భారీ హైప్ ఎక్సెప్టేషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అందుకోసం తన అప్కమింగ్ మూవీస్ కోసం మన అల్లు అర్జున్ అయితే ట్రైనింగ్ అయితే తీసుకోబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. అందుకోసం ఈ అవార్డు తీసుకోవడానికి అయితే రాలేదని చెప్పుకోవచ్చు. అలా మన మైత్రి మేకర్స్ ప్రొడ్యూసర్ ఇంకా సుకుమార్ గారు అయితే ఈ అవార్డు అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు బన్నీ అన్న ప్లేస్ లో. ఇప్పుడైతే ఈ అవార్డుని అయితే మన అల్లు అర్జున్ నాకైతే ఇస్తారని చెప్పుకోవచ్చు. ప్రొడ్యూసర్ ఇంకా director first award for Allu Arjun గారు అని చెప్పుకోవచ్చు, సాక్షి అవార్డు. ఇంకా మన డైరెక్టర్ సుకుమార్ గారికి, Rashmika గారికి అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ సాక్షి అవార్డ్. ఇంకా ఇలాంటి అవార్డ్స్ అయితే చాలా వస్తాయి, మనమైతే వెయిట్ చేసి చూడాలి. ఇంకా మన అల్లు అర్జున్ అప్కమింగ్ మూవీ లుక్ అయితే మామూలు ఉండదంట, మన మైత్రి మేకర్ ప్రొడ్యూసర్ అయితే చెప్పడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. నేను అల్లు అర్జున్ అప్కమింగ్ మూవీస్ కోసం ఈగర్లీ వెయిటింగ్. మీరు వెయిట్ చేస్తున్నారు లేరా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే please like, share, subscribe, support చేయండి.